ఏంది ఇది ఎన్నికల కమిషన్? నీ ఓటర్ లిస్టే పెద్ద తప్పుల తడక. ఈ మోసపూరితమైనటువంటి ఓట్లతో గెలిచినటువంటి నరేంద్ర మోడీని ఇమ్మీడియట్ గా డిజాల్వ్ చేసి పడేయాలి, రీ ఎలక్షన్ కండక్ట్ చేయాలని చెప్పి ఈ దేశ ప్రజలు డిమాండ్ చేస్తా ఉన్నారు. మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నటువంటి ఎన్నికల కమిషన్ అపహాస్య పాలవుతా ఉంది. ఇలా బీజేపీలో తెలివైన వాళ్ళు భయాందోళనకు గురవుతా ఉన్నారు. ఎన్నికల కమిషన్ యొక్క డ్యూటీ అపోజిషన్ మీద దాడి చేయడం కాదు. ఇదేందా నాకు అర్థం కాదు. మోసపూరితమైనటువంటి లిస్ట్ ఇది. దీనికి రాహుల్ గాంధీ అఫిడవిట్ ఇయ్యాలా? చచ్చిపోయిన వాళ్ళు ఏమో లిస్ట్ లో ఉంటారు, బతికున్నోడేమో డిలీట్ లిస్ట్ లో ఉంటాడా? ఈ సుఖమైన లిస్టుకు రాహుల్ గాంధీ అఫిడవిట్ ఇయ్యాలా? ఇలా ఎన్నికల కమిషన్ పరిస్థితి ఈ దేశంలో ఎట్లా ఉందంటే, ముందు నుయ్యి వెనక గొయ్యి, ముందు మోడీ వెనక రాహుల్. మోడీకి మాటిచ్చినట్టు పనిచేయాలా, రాహుల్కు భయపడి వెనకకు జరగాల. చుట్టూ ప్రజలు, మోడీ నోటికి తాళం పడ్డది, అమిత్ షా నోటికి తాళం పడ్డది, రాజకీయ పెద్దలకు అందరికి కూడా రాహుల్కు దొరికిపోయామన్నటువంటి ఆలోచనకు వచ్చేసి రాహుల్ గాంధీ వెనకకు పోడు, మోడీ మీరు కలిసి వెనకకు జరగకపోతే ప్రభుత్వం డిజాల్వ్ చేసే వరకు వస్తుంది, ప్రపంచం ముందల జారిపడ్డ పరిస్థితికి వస్తుంది. చట్టబద్ధమైనటువంటి ఎన్నికల కమిషన్, ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి ఎన్నికల కమిషన్ ప్రతిపక్ష నాయకుని పైన ఎదురుదాడి చేసుకుంటూ అఫిడవిట్ ఇవ్వాలని కోరుతూ ఉంది. నువ్వు అఫిడవిట్ ఇవ్వాలి కదా. ఎన్నికల commission should submit the affidavit. Rahul Gandhi అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పకుండా దాట వేస్తున్నటువంటి ఎన్నికల కమిషన్ వెనుక ఉన్నది ఎవరంటే అధికార పార్టీ. వాళ్ళ దారి ఏ దారి అంటే దొడ్డి దారి. వాళ్ళు ఎలా గెలుస్తా ఉన్నారు అంటే అడ్డదారి. మన బిల్డప్లు ఏందా మందికి చెప్పేది ఏంటంటే జై శ్రీరామ్. మరి మీరు చేసింది ఉద్యోగాలు ఇచ్చిరంటే లేదు, ప్రాజెక్టులు కట్టిరంటే లేదు, పాఠశాలలు కట్టిరా లేదు, జీడిపి పెరిగిందా పెరగలేదు, మరి ఏం పెరిగిందంటే జిఎస్టీ పెరిగింది, ఇంకేం పెరిగింది ధరలు పెరిగినాయి. 5 ప్రశ్నలు అడిగితే ఒక్క ప్రశ్నకు సమాధానం లేని ఎన్నికల కమిషన్ ఇలా అఫిడవిట్ ఇవ్వాలంటదా? అయిపోయింది ఎన్నికల కమిషన్. ఇప్పుడు చావో రేవో తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇలా దేశం మొత్తం ఓటు అధికార యాత్ర రాహుల్ గాంధీ చేస్తా ఉన్నాడు. దేశం మొత్తం తిరుగుతాడు. ముఖ్యంగా ప్రస్తుతం బీహార్లో తిరుగుతాడు. బీహార్లో 65 లక్షల ఓట్లు డిలీట్ చేసింది ఎందుకు? 22 లక్షల మంది చనిపోయిన వాళ్ళు అట్లా రన్నింగ్ లో ఉన్నాయి. ఇంత చెత్త లిస్టును తీసుకొచ్చి దీనికి అఫిడవిట్ ఇవ్వాలట. కోటాను కోట్ల మంది రాహుల్ గాంధీ వెంబడి నడవడానికి సిద్ధమయ్యారు. నరేంద్ర మోడీ మోసం బయటపడ్డది, ఎన్నికల కమిషన్ మోసం బయటపడ్డది, ఈ తిరుగుబోతు వాళ్ళ మాటలన్నీ బయటపడ్డాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ దేశానికి మంచి రోజులు రాబోతున్నాయన్నటువంటి సంకేతాలకు ప్రజలకు ఒక నమ్మకం ఏర్పడ్డది. రేపు ఉద్యోగాలు వస్తాయి. ఇలా ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, ముందు నుయ్యి వెనక గొయ్యి ఎన్నికల కమిషన్కు. ముందు నరేంద్ర మోడీ ఉన్నాడు, నూకితే ఆయన అధికార కుర్చీ మీదకి కింద పడతాడు. వెనుక ఒకవేళ నూకకుండా నిలబడితే, నూకకుండా అట్లే నిలబడ్డాడు అనుకో, రాహుల్ గాంధీ నూకుతాడు, మీ ఇద్దరు వైపు ముద్ర పడతారు.
तो एक ही तरीका है कि उसके लिए इन्यूमरेशन फॉर्म जारी किए जाएं और एक व्यक्ति एक बार में एक ही इन्यूमरेशन फॉर्म भरेगा, जिससे कि मतदाता सूची का शुद्धिकरण भी होगा। अगर उनका नाम गलत लिख गया है तो वो भी वो सही कर सकते हैं, अगर उनकी फोटो ठीक नहीं है तो वो भी सही कर सकते हैं, अगर उनका पता ठीक नहीं है, माता पिता का नाम ठीक नहीं है तो वो भी ठीक कर सकते हैं। तो ये रही SIR की आवश्यकता।
ఇది అది చక్కగా చేస్తాం, ఇది చక్కగా చేస్తాం, కానీ అసలైంది అట్లే ఉంచుతాం అని చెప్పి మన చిన్నపిల్లలు ఆట ఆడినట్టుంటే చివరికి అధిక తెలివి కానీ లేదంటే అధికార అహంకారం కానీ మనిషిని కళ్ళు బైర్లు కమ్మేటట్టు చేస్తాయి. అదే ఇలా ఎన్నికల కమిషన్ చేస్తాం. ఇలా ఎన్నికల కమిషన్ పరిస్థితి ఈ దేశంలో ఎట్లా ఉందంటే అయిపోయింది. ముందు నుయ్యి వెనక గొయ్యి, ముందు మోడీ వెనక రాహుల్. మోడీకి మాటిచ్చినట్టు పనిచేయాలా, రాహుల్కు భయపడి వెనకకు జరగాల. ముందు నుయ్యి వెనక రాహుల్, చుట్టూ ప్రజలు, చుట్టూ ప్రజలు. వీళ్ళిద్దరికన్నా ప్రమాదకరంగా, వీళ్ళిద్దరికన్నా డేంజరస్గా ఉంటుంది ప్రజలు. అది కాకుండా మాటలు వస్తాయి కదా అని చెప్పి అప్పటికి అయిపోయింది. మోడీ నోటికి తాళం పడ్డది, అమిత్ షా నోటికి తాళం పడ్డది, రాజకీయ పెద్దలకు అందరికీ కూడా ఇరికిపోయాము, రాహుల్కు దొరికిపోయాము అన్నటువంటి ఆలోచనకు వచ్చేసారు. ఇక చోటే మోటే లీడర్లు మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు కూడా. ఎన్నికల కమిషన్ యొక్క డ్యూటీ ఏంది? ప్రతి ఒక్కటి కాంప్లీట్ కాదు, అందాదా డౌట్ వచ్చి వెరిఫై చేసుకోవాలి. ఎక్కడైనా డౌట్ వస్తే కరెక్షన్ చేసుకోవాల్సినటువంటి ఎన్నికల కమిషన్ కాంప్లీట్ ఇస్తే ఉల్టా దాడి చేస్తూ ఉన్నది. అంటే ఎన్నికల కమిషన్ యొక్క డ్యూటీ అపోజిషన్ మీద దాడి చేయడం కాదు. ఎక్కడనన్నా రీచెక్ చేసుకోవడంలో తప్పు లేదు, రీచెక్ చేసుకోవడంలో తప్పు లేదు. కానీ వాళ్ళు మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అవుతలేరు. ఇలా 65 లక్షల ఓట్లు బీహార్లో తొలగించినామని చెప్పి ఈ తొలగించిన లిస్టులకెళ్ళి, తొలగించిన లిస్టుల్లో అందులో 22 లక్షల మంది డెడ్ పీపుల్, వాళ్ళు డిలీట్ చేయలేదంట. డెత్ పీపుల్ ఏమో లిస్ట్లో ఉన్నది, చనిపోయిన వాళ్ళదేమో లిస్ట్లో ఉంది, కానీ లివింగ్ పీపుల్ ఏమో డిలీటెడ్ లిస్ట్లో పెట్టి వీళ్ళు. బతికున్న ప్రజలనేమో లిస్టులకి వెళ్తే డిలీటెడ్ లిస్ట్లో ఉన్నారు, చనిపోయిన వాళ్ళ లిస్ట్ అట్లే ఉంది. అంటే ఏంది ఇది ఎన్నికల కమిషను? నీ ఓటర్ లిస్టే పెద్ద తప్పుల తడక. నీ ఓటర్ లిస్టు అటు బీజేపీ వాళ్ళు ఇటు రాహుల్ గాంధీ తమ తమ నియోజకవర్గాల్లో లక్షల ఓట్లు తారతమ్యాలు ఉన్నాయి, లక్షల తప్పులు ఉన్నాయి, కాన్స్టిట్యున్సీలలో కోటాను కోట్ల తప్పులు ఉన్నాయని ఇద్దరు చెప్పారు కదా. ఇక్కడ ఇలా ఈ తప్పులతోటే, ఈ తప్పు ఓటర్ల లిస్టుతోనే ఎన్నికల కమిషన్ సంతకం పెట్టి మా ఈ శుద్ధపూస ఎలక్షన్లని ఎన్నికలకు వచ్చిర్రు. 2024లో నరేంద్ర మోడీ గెలిచిండు. కాబట్టి ఈ తప్పుడు తడకతో ఉన్నటువంటి ఈ మోసపూరితమైనటువంటి ఓట్లతో గెలిచినటువంటి నరేంద్ర మోడీని ఇమ్మీడియట్గా డిజాల్వ్ చేసి పడేయాలి, రీ ఎలక్షన్ కండక్ట్ చేయాలని చెప్పి ఈ దేశ ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ దేశ ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు రీ ఎలక్షన్ పెట్టమని. తప్పుల తడక ఇదేందా నాకు అర్థం కాదు. మోసపూరితమైనటువంటి లిస్ట్ ఇది. దీనికి రాహుల్ గాంధీ అప్పుడే పెట్టియాలా? చచ్చిపోయిన వాళ్ళు ఏమో లిస్ట్లో ఉంటారు, బతికున్నోడేమో డిలీట్ లిస్ట్లో ఉంటాడా? ఈ సుఖమైన లిస్టుకు రాహుల్ గాంధీ అప్పుడే పెట్టియాలా? ఇలా దేశ ప్రజలు, నేను అదే చెప్తున్నా, మోడీ Rahul Gandhi వెనకకు పోడు. మోడీ మీరు కలిసి వెనకకు జరగకపోతే ప్రభుత్వం డిజాల్వ్ చేసే వరకు వస్తుంది, ప్రపంచం ముందల జారిపడ్డ పరిస్థితికి వస్తుంది. మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నటువంటి ఎన్నికల కమిషన్ ఇలా అపహాస్య పాలవుతా ఉంది. ఇలా బీజేపీలో తెలివైన వాళ్ళు భయాందోళనకు గురవుతా ఉన్నారు. అయిపోయింది ఇలా పని అని అర్థమైపోయింది వాళ్ళకు. అసలు ఎంత అంటే చట్టబద్ధమైనటువంటి ఎన్నికల కమిషన్, ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి ఎన్నికల కమిషన్ ప్రతిపక్ష నాయకుని పైన ఎదురుదాడి చేసుకుంటూ అఫిడవిట్ ఇవ్వాలని కోరుతూ ఉంది. నువ్వు అఫిడవిట్ ఇవ్వాలి కదా. ఎన్నికల commission should submit the affidavit because you ran the election, fraudulent election, total fake list, complete ఒక మోసపూరితమైనటువంటి ఎలక్షన్ జరిపి అనేక కాన్స్టిట్యున్సీలలో లక్షల ఓట్లు తారుమారు చేసి సచ్చినోడు బతికినట్టు, బతికినోడు సచ్చినట్టు ఒకే అడ్రస్ పైన ఒక్కట రాహుల్ గాంధీ అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పకుండా దాట వేస్తున్నటువంటి ఎన్నికల కమిషన్ వెనుక ఉన్నది ఎవరంటే అధికార పార్టీ. వాళ్ళ దారి ఏ దారి అంటే దొడ్డి దారి. వాళ్ళు ఎలా గెలుస్తా ఉన్నారని అడ్డదారి. మన బిల్డప్లు ఏందా మందికి చెప్పేది ఏంటంటే జై శ్రీరామ్. మరి మీరు చేసింది ఉద్యోగాలు ఇచ్చిరంటే లేదు, ప్రాజెక్టులు కట్టిరంటే లేదు, పాఠశాలలు కట్టిరా లేదు, జీడిపి పెరిగిందా పెరగలేదు. మరి ఏం పెరిగిందంటే జిఎస్టీ పెరిగింది. ఇంకేం పెరిగింది? ధరలు పెరిగినాయి, పసిపిల్లల పాలకు పెరిగింది, డబ్బల్ రొట్టెలకు పెరిగింది, మందు బిళ్ళలకు పెరిగింది, బస్ ఛార్జీలు పెరిగినాయి, పెట్రోల్ పెరిగింది, డీజిల్ పెరిగింది. ఇలా ప్రపంచ దేశాల్లో క్రూడ్ ఆయిల్ తక్కువ దొరుకుతూ ఉంది. భారత్లో కూడా నిక్షేపాలు బయటపడ్డాయి. ఒక 5-6 ఏళ్లలో కేరళ ప్రాంతం లోపల, అరేబియా సముద్రం తీర ప్రాంతం లోపల, అక్కడ టోటల్ సరౌండ్ ఏరియాలో ఉన్నటువంటి కేరళ లోపల ఉన్నటువంటి దాన్ని ఏమంటారు మాల్దీవ్, వాటిలో ఇలా పెట్రోల్ నిక్షేపాలు దొరికినాయి. ఇక్కడ కూడా కాబోతా ఉన్నది. అంటే క్రూడ్ ఆయిల్ కూడా చాలా తక్కువ దొరికినటువంటి ప్రాంతాల్లో కూడా దొరికిన సమయం లోపల కూడా డీజిల్ పెట్రోల్ తగ్గలేదు. వీళ్ళు ఏం చేసిన మరి దేశ నిర్వహణ అంటే ఆదాని అంబానీలకు పెంచి పోషించారు, ఈ దేశ ప్రజలను ఫుట్పాత్ ప్రజలను చేసిర్రు. మళ్ళా మన ఇలా నమ్ముకున్నది ఏంది? ఎన్నికల కమిషన్ నమ్ముకున్నారు. ఎన్నికల కమిషన్ బలమైన హామీ ఇచ్చింది. ప్రతిపక్ష నాయకుని మీద ఎదురుదాడి చేయడం ఏంది? బెదిరింపులు చేయడం ఏంది? అఫిడవిట్ అడగడం ఏంది? ఎన్నికల కమిషన్ should submit affidavit. మీరు ఎందుకు సబ్మిట్ చేయలే? మీది ఫ్రాడ్ లిస్టు, మీది ఒక పిచ్చి లిస్టు. ఒక్క 5 ప్రశ్నలు అడిగితే ఒక్క ప్రశ్నకు సమాధానం లేని ఎన్నికల కమిషన్ ఇలా అఫిడవిట్ ఇవ్వాలంటదా? అయిపోయింది ఎన్నికల కమిషన్. ఇప్పుడు చావో రేవో తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇలా దేశం మొత్తం ఓటు అధికార యాత్ర రాహుల్ గాంధీ చేస్తూ ఉన్నాడు. దేశం మొత్తం తిరుగుతాడు. ముఖ్యంగా ఫస్ట్ బీహార్లో తిరుగుతాడు. బీహార్లో 65 లక్షల ఓట్లు డిలీట్ చేసింది ఎందుకు?
అందులో 22 లక్షల మంది చనిపోయిన వాళ్ళు ఉంటే 22 లక్షల మంది చనిపోయిన వాళ్ళు అట్లా రన్నింగ్లో ఉన్నాయంట. ఇంత చెత్త లిస్టును తీసుకొచ్చి దీనికి అఫిడవిట్ పెట్టి అఫిడవిట్ ఇవ్వాలంట. ఇలా ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, ముందు నుయ్యి వెనక గొయ్యి ఎన్నికల కమిషన్కు. ముందు నరేంద్ర మోడీ ఉన్నాడు, నూకితే ఆయన అధికార కుర్చీ మీదకి కింద పడతాడు. వెనక ఒకవేళ నూకకుండా నిలబడితే, నూకకుండా అట్లే నిలబడ్డాడు అనుకో, రాహుల్ గాంధీ నూకుతాడు, మీ ఇద్దరు వైపు ముద్ర పడతారు. నరేంద్ర మోడీ ముందర నిలబడ్డాడు, ఏడా ఎవరి మీద నరేంద్ర మోడీ ముందర ఉన్నాడు, ఏంటి మీద? ప్రధానమంత్రి సీటు మీద. దాని వెనక ఎవరున్నారు? ఎన్నికల కమిషన్. ఆయన వెనక ఎవరు? రాహుల్ గాంధీ. చుట్టుముట్టు ప్రజలు ఉన్నారు, ఎక్కడ పోతారో పొర్రిగా. ఇప్పుడు ఎన్నికల కమిషన్ కరెక్ట్ చేస్తే ఈ ఫ్రాడ్ ఎన్నికల ఎలక్షన్ లిస్టు తోటి ఎన్నికలకు పోయింది 2024లో. తప్పుడు ఎలక్షన్ ఓటర్ లిస్టుతో పోయినటువంటి ఎన్నికల కమిషన్ ఇలా తప్పుడు ప్రధాని ఎన్నుకున్నట్టే. కాబట్టి ప్రధాని డిజాల్వ్ చేయాలి, ప్రధాని గద్దె దించాలి. ప్రధాని గద్దె దిగిన తర్వాత మళ్ళీ ఎలక్షన్లు పెడితే ఎవరో తేలిపోతుంది. ఒకవేళ పోకపోతే ఎవరు దొబ్బాల? ప్రధానమంత్రి, ఎన్నికల కమిషన్ ప్రధానమంత్రిని దొబ్బాల కిందికి, లేకపోతే రాహుల్ గాంధీ ఇద్దరిని దొబ్బుతాడు. ఇది పరిస్థితి. ఖచ్చితంగా పరిశాన్ అయితే అయిపోయింది. వీళ్ళ మేకపోతు గాంభీర్యాలకు ఎక్కడ కూడా ఆన్సర్ లేదు, వీళ్ళ తాన ఏం లేదు. వీళ్ళు చేస్తున్నటువంటి ఎలక్షన్ లిస్టు అనేది ఒక తప్పుల తడక. ఆ తప్పుల తడకను ఎలక్షన్లకు పోయి గెలిచిన నరేంద్ర మోడీ కూడా ఒక తప్పుడు ప్రధాని అనేది ప్రజలకు తేలిపోయింది. రాహుల్ గాంధీ ఓటు అధికార యాత్ర కావాలి, 1 person 1 vote, ఇది జరుగుతూ ఉన్నది. న్యాయయాత్ర జరుగుతూ ఉన్నది, అధికార యాత్ర జరుగుతూ ఉన్నది. రాహుల్ గాంధీకి మద్దతు పెరుగుతూ ఉంది. ప్రజలు వాస్తవాన్ని రాహుల్ గాంధీ యొక్క పోరాటాన్ని, నిజాయితీని ఇలా అంగీకరిస్తూ ఉన్నారు. కోటాను కోట్ల మంది రాహుల్ గాంధీ వెంబడి నడవడానికి సిద్ధమయ్యారు. నరేంద్ర మోడీ మోసం బయటపడ్డది, ఎన్నికల కమిషన్ మోసం బయటపడ్డది, ఈ తిరుగుబోతు వాళ్ళ మాటలన్నీ బయటపడ్డాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ దేశానికి మంచి రోజులు రాబోతున్నాయన్నటువంటి సంకేతాలకు ప్రజలకు ఒక నమ్మకం ఏర్పడ్డది. రేపు ఉద్యోగాలు వస్తాయి, దేశంలో ఖచ్చితంగా అభివృద్ధి చెందేటువంటి దేశాలలో మన దేశం నెంబర్ 1 పొజిషన్లో వచ్చే అవకాశానికి రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో వస్తారని అందరికి తెలిసిపోయింది. కాబట్టి ఎన్నికల కమిషన్ బొక్క బోర్ల పడ్డటువంటి సంగతి మనందరికీ అర్థమైంది. కాబట్టి చూస్తూనే ఉండండి AVM media. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. Thank you so much. జై హింద్, జై భీమ్.